కృష్ణపట్నం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సరస్వతి అనే ఒక ఆమె ఉండేది. ఆమె భర్త ప్రసాద్, వాళ్ల కుమారుడు పేరు కిషోర్. వాళ్లంతా చాలా సంతోషంగా నివసిస్తూ ఉండేవారు. కిషోర్కి పెళ్లి వయసు రావడంతో సరస్వతి తన భర్తతో,
ఏవండి, నేను నిన్న పెళ్లికి వెళ్ళాను కదా. అక్కడికి మా అన్నయ్య కూతురు మాధవి వచ్చింది. మాధవి ఎంత చక్కగా ఉందో, ఎంత బాగా మాట్లాడుతుందో, నాకు చాలా నచ్చింది. మాధవిని మన ఇంటి కోడలిగా చేసుకుంటే బాగుంటుంది, ఏమంటారు?
అని అంటూనే కిషోర్ వైపు తిరిగి,
నీకు మాధవిని చేసుకోవడం ఇష్టమేనారా?
అందుకతను సరే అంటాడు. ఆ తర్వాత ఇరు కుటుంబాల వాళ్లు మాట్లాడుకుని వాళ్లకు పెళ్లి చేస్తారు. అప్పగింతల రోజు వనజ తండ్రి
చూడమ్మా, మీ వదిన చనిపోవడంతో అమ్మాయిని అల్లారుముద్దుగా పెంచాను. దానికి పని చేయడం కూడా రాదు. నువ్వే జాగ్రత్తగా అన్ని నేర్పించు. తల్లిలాగా చూసుకో. ఏదైనా పొరపాటు చేస్తే కడుపులో పెట్టుకో, కానీ సాధించకు.
అంటూ కంటతడి పెట్టుకున్నాడు.
ఏంటి అన్నయ్య అంతమాట అన్నావ్? నాకు కోడలైన కూతురైన రెండు మాధవినే కదా. నువ్వు అస్సలు దాని గురించి ఏం బాధ పెట్టుకోకు.
చాలమ్మ చాలు.
వనజ తన తండ్రిని పట్టుకొని
నాన్న, వెళ్ళొస్తాను. నీ ఆరోగ్యం జాగ్రత్త. అప్పుడప్పుడు నన్ను చూడ్డానికి రా నాన్న. నీ బాధ్యతలు తీరిపోయాయని నన్ను మర్చిపోకు.
అని బోరున ఏడుస్తుంది. తన తండ్రి ఆమెను ఓదార్చి వాళ్లతో పాటు పంపించేస్తాడు. కొత్త కోడలు ఇంట్లోకి రావడంతో ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఆమె వంట అద్భుతంగా చేస్తుంది. అందరూ ఆమె చేసిన వంటల్ని మెచ్చుకుంటూ ఉంటారు. ఒక రోజు అత్త,
వంట చాలా బాగా చేస్తున్నావ్, కాని తినడమే చిన్నపిల్లల కంటే దారుణంగా తింటున్నావ్. నువ్వు చిక్కిపోతే మీ నాన్న మమ్మల్ని తిడతాడు, కొంచెం తినమ్మా.
అందుకు ఆమె సరే అంటుంది. అలా ఉండగా ఒకరోజు కోడలు తనకు ఇష్టమైన చికెన్ కర్రీ చేస్తుంది. ఆ సమయంలో ఇంట్లో ఎవ్వరూ లేకపోవడంతో ఆమె వాటిని ముందు పెట్టుకొని
అబ్బా, ఎన్ని రోజులు ఈ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారోనని నేను ఓపిక పట్టుకుంటూ కొంచెం కొంచెం తింటున్నాను. ఈ రోజు ఎవ్వరూ లేరు, ఇక మొత్తం నేనే లాగించేస్తాను
అంటూ చికెన్తో మొత్తం భోజనం తింటుంది. ఆ తర్వాత ఆమె
హమ్మయ్యా, ఇన్నాళ్టికి సంపూర్ణంగా తిన్నాను.
ఆమె బేవ్మంటూ తెపుతూ ఆయాసపడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో అత్త మామ భర్త ముగ్గురు ఇంటికి వస్తారు. ఆమె రొప్పుతూ ఆయాస పడటం చూసి,
అయ్యో, ఏంటి మాధవి అలా ఉన్నావ్? అబ్బే ఏం లేదు అత్తయ్య, కొంచెం పొట్ట నొప్పిగా ఉంటే అటు ఇటు తిరుగుతున్నాను. అయ్యో, టాబ్లెట్ ఏమైనా వేసుకోమ్మా
అంటూ లోపలికి వెళ్తుంది.
వీళ్ళిప్పుడు వచ్చారు కాబట్టి సరిపోయింది. ఇంకొంచెం ముందుగనక వస్తే నేను దొరికిపోయేదాన్ని.
అనుకుంటూ ఉంటుంది. ఒకరోజు వనజ భర్త పండ్లని ఇంటికి తీసుకొస్తాడు. వాటిని చూసిన వనజ తన మనసులో
అబ్బా, నాకిష్టమైన పండ్లని ఎన్నాళ్లకి తీసుకొచ్చాడో, ఎలా అయినా వీళ్ళకి ఉంచకుండా మొత్తం తినేయాలి
అనుకుంటుంది. ఆ రోజు రాత్రి అందరూ నిద్రిస్తుండగా వనజ నిద్రనుండి లేచి ఆ పండ్ల మొత్తాన్ని కొంచెం కూడా మిగల్చకుండా తినేస్తుంది. మరుసటి రోజు వాళ్ల అత్తయ్య,
అమ్మ మాధవి, అబ్బాయి నిన్న చాలా పండ్లు తీసుకొచ్చాడు, అవన్నీ కనపడటం లేదు. ఏమో అత్తయ్య, నాకు తెలీదు. నేను కూడా వాటి కోసమే చూస్తున్నాను. మీరే ఎక్కడో దాచిపెట్టారేమో అనుకున్నాను.
నేనెందుకు అలా చేస్తాను, ఏంటో నాకంత అయోమయంగా ఉంది అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒక రోజు వాళ్ల అత్తయ్య అందరి కోసం బిర్యానీ తయారు చేస్తుంది. ఆ బిర్యానీని వాసన చూస్తూ
అబ్బా, మా అత్తయ్య చేతివంట సూపర్. ఈ వాసనకి నాకు మతిపోతుంది. ఎప్పుడెప్పుడు తిందామా అనుంది నాకు. ఇప్పుడేం చేయాలి? వీళ్ళందరూ తింటే నాకేం మిగులుతుంది? ఏం చేయాలి
అనుకుంటూ ఉండగా వంట పూర్తి చేసుకున్న అత్త ఆమె దగ్గరికి వచ్చి,
అమ్మ మాధవి, నేను మనందరి కోసం బిర్యానీ తయారు చేశాను. నేను పక్క వీధిలో మన వాళ్లది చిన్న పుట్టిన రోజు ఫంక్షన్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్తున్నాను. మీ మామయ్య, అబ్బాయి వస్తే వాళ్లకు వడ్డించు, సరేనా? సరే అత్తయ్య, మీరు కొంచెం నిదానంగానే రండి, నేను అన్ని చూసుకుంటాను కదా.
ఆమె సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా ఆమె వెళ్ళిన వెంటనే అక్కడున్న బిర్యానీని ప్లేట్లో పెట్టుకొని కోడలు గుటుక్కు గుటుక్కుమని మింగుతూ ఉంటుంది. ఆమె చాలా హడావిడిగా దాన్ని తింటుంది. ఇంకా మిగిలుండడంతో
ఇంకా మిగిలుంది. రాత్రి వీళ్ళంతా నిద్రపోయిన తర్వాత రెండోసారి కూడా నేనే తింటాను. కానీ దీన్నంతా నేనే తిన్నానని మాత్రం ఎవ్వరికి తెలియకూడదు. ఇప్పుడు నేనేం చేయాలి?
అనుకుంటూ ఉండగా బయట కుక్క భౌ భౌ అని అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులు విన్న ఆమె వెంటనే వాళ్ల అత్త తయారు చేసిన బిర్యానీని పాత్రలో కొంచెం అలా చల్లి బయటికి వెళ్లి ఆ కుక్కను లోపలికి పిలుస్తుంది. ఆ కుక్క లోపలికి వచ్చి అక్కడున్నదాన్ని తింటూ ఉండగా కోడలు ఒక నీటి బిందెను తీసుకొని బయటికి వెళ్లి తలుపు వేస్తుంది. లోపలున్న కుక్క మొత్తం తిన్నాక బయటికి వెళ్లే అవకాశం లేక అటు ఇటు తిరుగుతూ అక్కడున్న పాత్రలు అన్ని పడేస్తుంది. కోడలు ఒక చోట దాక్కొని వాళ్ల అత్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అత్తయ్య రావడం గమనించి ఆమె నీటి బిందెను తీసుకొని ఏమీ తెలియనట్లుగా తలుపులు తీసింది.
అప్పుడే ఆ కుక్క పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంది. దాన్ని చూసిన అత్తయ్య
అయ్యో, కుక్క లోపలికి ఎలా వెళ్ళింది? అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు? లోపల ఎంత ఆగమాగం చేసిందో ఏంటో
అని లోపలికి వెళ్లి చూసింది. అక్కడ పాత్రలు అన్ని చెల్లాచెదురుగా ఉంటాయి. బిర్యానీ గిన్నె ఖాళీగా ఉంటుంది. దాన్ని చూసిన ఆమె
అయ్యో, ఎంత కష్టపడి తయారు చేశాను ఈ బిర్యానీని, తినేసి పోయింది వెధవ కుక్క. అసలు ఎక్కడికి వెళ్ళావంటే చెప్పవేంటి? అయ్యో అత్తయ్య, ఇంట్లో నీళ్లైపోయాయని దగ్గరే కదా అని తలుపు దగ్గరకు వేసి వెళ్ళాను. ఇంతలోనే ఇదంతా జరిగిపోయింది. అసలీలా జరుగుతుందని అనుకోలేదు
అంటూ ఏడ్చినట్లు నటిస్తుంది.
ఎందుకమ్మా, ఊర్కో ఊర్కో, జరిగిందేదో జరిగిపోయింది. ఈసారి బయటికి వెళ్ళేటప్పుడు తలుపుకు గడియ పెట్టి వెళ్ళి.
అందుకామె సరే అంటుంది. తర్వాత అత్తయ్య
మీ మామయ్య వాళ్ళు వచ్చే సమయం అయింది, భోజనం తయారు చేద్దాం
అంటూ హడావిడిగా భోజనం తయారు చేస్తుంది.
ఆ రోజు రాత్రి
అందరూ నిద్రిస్తుండగా కోడలు నిద్ర నుండి లేచి ఆమె దాచిపెట్టిన బిర్యానీని బయటకు తీసి తింటూ ఉంటుంది. ఇంతలో ఒక్కసారిగా ఆమెకు ఎక్కిళ్లు మొదలవుతాయి. ఆమె చాలా కంగారు పడుతూ నీటి కోసం వంట గదిలోకి వెళ్తుంది. అక్కడ పొరపాటున ఆమె చేయి జారి గ్లాస్ కింద పడిపోతుంది. ఆ శబ్దానికి అత్తయ్య నిద్ర లేచి ఏంటా అని వంట గదిలోకి వస్తుంది. అక్కడ కోడల్ని, ఆమె చేతిలో ఉన్న బిర్యానీని చూసి ఆశ్చర్యపోతుంది. కోడలు ఏం చెప్పాలో తెలియక ఆమె మనసులో
హయ్యే, నేనేం చేయాలి? అత్తయ్య కంట్లో పడిపోయాను, ఇప్పుడేం చేయాలి
అంటూ కంగారు పడుతుంది.
మాధవి, ఏంటిదంతా? నాకసలు ఏం అర్థం కాలేదు. నిజం చెప్పు, అసలు ఏం జరుగుతుంది? ఇంట్లో అన్ని తినుబండారాలు మాయమైపోతున్నాయి.
అప్పుడు జరిగిన విషయానికి అంతా చెప్తుంది. దాన్ని విన్న అత్త ఆశ్చర్యమైపోతూ,
మరి ఇంటికి వచ్చిన మొదటి రోజు ఏం తిననట్లు ఉన్నావ్? అంటే అత్తయ్య, మీ అందరి ముందు తింటే మీరేమనుకుంటారో అని అలా చేశాను. ఓసినా కోడలా, ఇంత తిండిబోతు కోడల్ని చేసుకున్నానా? ఇక నా ఇల్లు గుళ్ళే కదా. చచ్చానురా భగవంతుడా. అబ్బా, ఊరుకోండి అత్తయ్య, మీరు తక్కువేం కాదు. మొన్న మీరొక్కరే వంట చేసుకొని చాటుగా మొత్తం తిన్నారు. నేను దాన్ని చూశాను. మరి దాన్నేమంటారు? అంటే అది చూసేశావా? అయితే నా గురించి నువ్వు ఎవరికి చెప్పకు, నీ గురించి నేను ఎవరికి చెప్పను. ఇక మనిద్దరం కలిసి ఇష్టం వచ్చింది వండుకొని తిందాం.
ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తి కథలో మళ్లీ కలుసుకుందాం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.